Welcome to Nalla News Channel. నాయి బ్రాహ్మణ సోదరుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న శేర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్. శేర్లింగంపల్లి నియోజకవర్గ నాయి బ్రాహ్మణ సోదరుల ఆత్మీయ సమావేశానికి శేర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ ముఖ్య అతిథిగా విచ్చేసి నాయి బ్రాహ్మణుల కుటుంబాలకు ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, వారి సమస్యల పరిష్కారం కోసం తన వంతు కృషి చేస్తానని, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్తారని వారికి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణులు రానున్న పార్లమెంటు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ జి రంజిత్ రెడ్డికి తమ సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్, నాయకులు గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, నల్ల సంజీవరెడ్డి, కృష్ణ ముదిరాజ్, మరెళ్ల శ్రీనివాస్, ఏకాంత్ గౌడ్, బాష్పక యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
నాయి బ్రాహ్మణ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో భాగంగా నాయి బ్రాహ్మణ కుల కుటుంబ సభ్యులకు వేదిక పైన ఆసీనులైనటువంటి మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ రంజిత్ రెడ్డి అన్న గారి తనయుడు ఆర్యన్ రెడ్డి గారు, ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి one twenty four division Allwyn division అధ్యక్షులు కార్పొరేటర్ శ్రీ వెంకటేశ్వర్ గారికి, సభాధ్యక్షులు, ఈ కార్యక్రమం ఏర్పాటులో గత వారం రోజుల నుంచి ఎంతో క్రియాశీలకమైనటువంటి చొరవ తీసుకొని ఈ కార్యక్రమం విజయవంతమయ్యేటట్టు కృషి చేసినటువంటి సభాధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ జీవీఆర్ గారికి, అదే మాదిరిగా ఈ రోజు ఈ కార్యక్రమంలో భాగంగా మరి పెద్దలు గౌరవనీయులు పీజేఆర్ అన్న గారికి అత్యంత సన్నిహితుడు, ఆప్తుడు, కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ అండదండగా నిలిచి కాంగ్రెస్ ఎన్నో గట్టు సందర్భాల్లో మరి కాంగ్రెస్ అభ్యర్థిగా నిలిచినటువంటి ఎంతో మందిని గెలిపించే క్రమంలో కృషి చేసినటువంటి పెద్ద నాయకుడు చంద్రారెడ్డి అన్న గారు ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి వారు వారితో పాటు పెద్దలు విఠలన్న గారు, వారితో పాటు రామకృష్ణ గారు, వారితో పాటు వందల మందిని ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసినటువంటి సందర్భంలో వారికి, వారి మిత్ర బృందానికి చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ క్షమించాలి. ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో నాయి బ్రాహ్మణ ఆత్మ సమ్మేళన కార్యక్రమం పన్నెండున్నరకు మరి మేము రావాల్సి ఉంటే కొన్ని అనివార్య కారణాల వల్ల సమయానికి రాలేకపోయినాం. మహిళలకు కానీ పురుషులకు కానీ అందరికీ సందర్భంగా ఆ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున క్షమాపణలు మనవి చేసుకుంటూ, మరి గతంలో కూడా జీవీఆర్ అన్నగారి ఇంటి మీద ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు కూడా మరి అధ్యక్షులు నరసింహ గారు, వారి కార్యవర్గ సభ్యులు మరి ముక్త కంఠంతో కొన్ని కోరికలు ఉన్నాయి, న్యాయమైనటువంటి కోరికలు, అవి మా యొక్క ఆకలిని, మా కష్టాలను అధిగమించేటటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో అవి తొలగించే క్రమంలో ప్రభుత్వ పరంగా ప్రజాప్రతినిధులుగా క్షేత్రస్థాయిలో మీరు ఉన్నారు. మీ యొక్క బాధ్యతగా మా యొక్క కష్టాలను సంబంధిత నాయకత్వానికి తీసుకెళ్లాలని చెప్పి అన్నగారి సమక్షంలో ఆ రోజు మనవి చేసుకోవడం జరిగింది. తిరిగి మళ్ళొకసారి ఇంకొక సమావేశం మంగళవారం నాడు మాకు సెలవు ఉంటుంది, మాకు ఒక అవకాశం కల్పించాలి, ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పి మనవి చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు పెద్ద ఎత్తున మహిళలు కానీ మరి పురుషులు కానీ నాయి బ్రాహ్మణ కుటుంబ నుంచి సంఘం నుంచి చాలా మంది రావడం జరిగింది. మీ యొక్క కష్టం మాకు అర్థమైంది, మీ సమస్య మాకు అర్థమైంది, మీరు ఏం కోరుకుంటున్నారో కూడా మాకు అర్థమైంది. జీవీఆర్ గారు కూడా మరి చెప్పడం జరిగింది, అన్న వీళ్ళకు త్రీ హండ్రెడ్ మీటర్స్ లో ఒక ఏదైతే షాప్ వెసులుబాటు ఉండాలనో దానికి మాకు అభ్యంతరం లేదు. కానీ ఈరోజు కార్పొరేట్ సంస్థలు కార్పొరేట్ నుంచి వచ్చి మరి మా కడుపు మీద కొట్టి మా ఆదాయానికి గండిపడే విధంగా ఉంటే మాకు ఈ వృత్తి తప్పించి ఇంకో వృత్తి రాదు. ఈ రోజు కొత్తగా వృత్తి చేసుకోవాలంటే మా వృత్తి తెలియదు. మేమే కాదు, మా కుటుంబంలో ఉన్నటువంటి మా పిల్లలు కానీ భవిష్యత్ తరాల వారు కూడా ఇదే ఆధారం. కాబట్టి మా ఆధారానికి మాత్రం ముప్పు రానియకుండా చూడాలన్నా అని చెప్పేసి మీ అందరి యొక్క డిమాండ్ కూడా ఆ రోజు ఏదైతే చెప్పిందో స్టేజ్ పక్కన ఉన్నటువంటి మా స్టేజ్ దగ్గర నుంచి జీవీఆర్ గారు కూడా మళ్ళీ అదే చెప్పడం జరిగింది. ఓ విధంగా విధానపరమైనటువంటి నిర్ణయాలు పాలకులలో భాగమైనటువంటి మన ఒక మంచి పాలన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ అన్న గారి నేతృత్వంలో బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తూ మరి సముచితమైనటువంటి గౌరవం కల్పిస్తున్నటువంటి విషయం మనకందరికి తెలిసిందే. ఈ సమస్య ఏదైతే ఉందో తప్పకుండా కూడా మేము మా కంటగా రేపు భవిష్యత్తులో గెలిచేటటువంటి మా member of parliament Ranjith Reddy గారు మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి దీవెనలతోటి వారికి అధిక సంఖ్యలో ఓటేసి వారి ఎంపీగా అవకాశం కల్పిస్తే మన రంజిత్ రెడ్డి గారి గురించి ప్రత్యేకంగా మీకు తెలియజెప్పవలసిన అవసరం ఏం లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి ఎంతో మెరుగైనటువంటి పాలనలో భాగంగా మా క్షేత్రస్థాయిలో.